రెండవ దినవృత్తాంతముల గ్రంథము పదిహేడవ అధ్యాయము. తరువాత అతనికి బదులుగా అతని కుమారుడైన యెహోషాపాతు రాజై ఇశ్రాయేలు తన మీదికి రాకుండా తన రాజ్యమును బలపరుచుకొనెను. అతడు యూదా దేశంలోని ప్రాకారపురములన్నింటి యందును సైన్యములను ఉంచి యూదా దేశమందును తన తండ్రి అయిన ఆసా పట్టుకునిన ఎఫ్రాయిము పట్టణముల యందును కావలి బలమును ఉంచెను. యెహోవా అతనికి సహాయుడై ఉండగా యెహోషాపాతు తన తండ్రి అయిన దావీదు ప్రారంభ దినములలో నడిచిన మార్గమందు నడుచుచు బయలుదేవతను ఆశ్రయింపక తన తండ్రి దేవుని ఆశ్రయించుచు ఇశ్రాయేలు వారి చర్యలను వెంబడింపక ఆయన ఆజ్ఞలను అనుసరించి నడిచెను. కాబట్టి యెహోవా అతని చేత రాజ్యమును స్థిరపరచెను. యూదా వారందరును యెహోషాపాతునకు పన్ను ఇచ్చుచుండిరి. అతనికి ఐశ్వర్యమును ఘనతయు మెండుగా కలిగెను. యెహోవా మార్గములయందు నడుచుకొనుటకు అతడు తన మనస్సును దృఢపరుచుకునివాడై ఉన్నత స్థలములను దేవతా స్తంభములను యూదాలో నుండి తీసివేసెను. తన ఏలుబడి యందు మూడవ సంవత్సరమున యూదా పట్టణములలో జనులకు ధర్మశాస్త్రమును బోధించుటకై అతడు పెద్దలైన బెన్హాయిలును, ఓబద్యాను, జెకర్యాను, నెతానేలును, మికాయాను, షెమయా, నెతన్యా, జెబద్యా, అశాహేలు, షెమీరామోతు, యెహోనాతాను, అదోనీయా, టోబియా, టోబదోనియా అను లేవీయులను యాజకులైన ఎలీషామాను, యెహోరామును పంపెను. వారు యెహోవా ధర్మశాస్త్ర గ్రంథమును చేతపుచ్చుకుని యూదావారి మధ్య ప్రకటన చేయుచు యూదా పట్టణములన్నిటినీ సంచరించుచు జనులకు బోధించిరి. యూదా దేశము చుట్టూ ఉండు దేశముల రాజ్యములన్నింటి మీదకి యెహోవా భయము వచ్చినందున వారు యెహోషాపాతుతో యుద్ధము చేయకుండిరి. ఫిలిష్తీయులలో కొందరు యెహోషాపాతునకు పన్నును కానుకలను ఇచ్చుచూ వచ్చిరి. అరబీయులను అతనికి ఏడు వేల ఏడు వందల గొర్రెల పొట్టేళ్లను, ఏడు వేల ఏడు వందల మేకపోతులను తెచ్చుచూ వచ్చిరి. యెహోషాపాతు అంతకంతకు గొప్పవాడై యూదాదేశమునందు కోటలను సామాగ్రిని నిలువచేయు పట్టణములను కట్టించెను. యూదాదేశపు పట్టణములలో అతనికి బహుధనము సమకూర్చబడెను. అతని తన క్రింద పరాక్రమశాలులు యెరూషలేములో కూడియుండిరి. వీరి పితరుల వంశముల చొప్పున వీరి సంఖ్య ఎంతనగా యూదాలో సహస్రాధిపతులైన వారికి ప్రధానుడగు అద్నా యొద్ద మూడు లక్షల మంది పరాక్రమశాలులుండిరి. రెండో వాడగు యెహోనాను అను అధిపతి యొద్ద రెండు లక్షల ఎనిమిది వేల మంది యుండిరి. మూడవ వాడు అక్రీ కుమారుడైన యెహోవాకు తన్ను తాను మనఃపూర్వకముగా సమర్పించుకునిన అమస్యా అతని యొద్ద రెండు లక్షల మంది పరాక్రమశాలులుండిరి. బెన్యామీనులలో ఎల్యాదా అను పరాక్రమశాలి ఒకడుండెను.
వీని యొద్ద వింటిని కేడెమును పట్టుకుని వారు రెండు లక్షల మంది యుండిరి. రెండోవాడు యెహోజాబాదు. వీని యొద్ద లక్ష ఎనభై వేల మంది యుద్ధ సన్నద్ధులుండిరి. రాజు యూదాయందంతట నుండు ప్రాకారపురములలో ఉంచిన వారు కాక వీరు రాజు యొక్క పరివారములో చేరిన వారై ఉండిరి. ఆమేన్.